హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. శరీరం మనసులో ఏదో ఆలోచించి కాల్ చేయలేరు అని అంది. వద్దదినా అని అంటుంటే పర్లేదు చేసి నన్ను కిడ్నాప్ చేసినట్లుగానే చెప్పు అని కాల్ డైలర్ బటన్పై టచ్ చేసింది షరియు. ఆరు రింగ్ అవుతున్న మొబైల్ వైపు ఒకసారి చూసి మళ్ళీ షరియు వైపు ఆరు చూస్తుంటే పర్లేదని కళ్ళు ఆర్పుతూ సైగ చేసింది షరియు. కంటికి నిద్ర లేకుండా సోఫాలో కూర్చుని ఆలోచనలో ఉన్న కబీర్కి తెల్లారిందని కూడా తెలియడం లేదు. ఫోన్ రింగ్ అవుతుంటే ఎవరు కాల్ చేస్తున్నారనేది కూడా గమనించకుండా కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. అటువైపు ఆరు షరియు వైపు చూస్తుంటే మాట్లాడని సైగ చేసింది షరియు. ఎవరు మాట్లాడకపోయేసరికి కబీర్ చిరాగ్గా మొబైల్ నెంబర్ వైపు చూస్తాడు. అన్నోన్ అని ఉంది. షర్యుకి సంబంధించిందేమో అని మనసులో అనుకుంటూ హలో అని మళ్ళీ అంటాడు. హా హలో కబీర్ సాబ్, నేనెవరేంటి అనే విషయాలు మీకు అనవసరం. నేను చెప్పింది జాగ్రత్తగా వినండి. మీ భార్య షర్యును నేను కిడ్నాప్ చేశాను. ఈమె మీకు కావాలంటే నేను చెప్పినట్లు చేయడం అని ఇరవై కోట్లు డిమాండ్ చేసి నేను ఒక లొకేషన్ పెట్టాను. అక్కడికి వస్తే మీకు కావాల్సింది మీరు తీసుకుంటే నాకు కావాల్సింది నేను తీసుకుంటాను. కాదు అని మీ బిజినెస్ బుర్ర ఇక్కడ వాడితే తర్వాత జరిగే పరిణామాలకి చాలా బాధపడతారు అని చెప్పి వెంటనే కాల్ కట్ చేసి షరియు వైపు చూస్తూ కనుబొమ్మలు ఎగరేస్తూ ఎలా ఇచ్చానో అదిరిపోలే అని అంటాడు ఆరు. షరియు ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి పెట్టి ఇరవై కోట్ల అని నోరు వెలగబెట్టి ఆరు వైపు చూస్తుంటే మరెంత అడగక రాక రాకొచ్చిన ఛాన్స్ ఎవడు వద్దనుకుంటాడు, నేను ఇండియాకి పోయి బ్రతకాలి కదా అని అంటాడు. అయినా నువ్వేంటి వదినా అలా అంటున్నావు? అవునులే, ఎంతైనా ఆ డబ్బులు మీ ఇద్దరిదే కదా అని నటనలో జీవిస్తూ అంటుంటే షరియు అనుమానంగా ఆరు వైపు చూసి నిజం చెప్పు, నువ్వు సీరియల్ కిడ్నాప్వి కదా అని అంది. ఆరు అమాయకంగా ముఖం పెట్టి అయ్యో వదిన, అంత మాట అనేసావేంటి? నేనెప్పుడూ ఇలాంటివి చేయలేదు. మొదటిసారిగా నిన్నే కిడ్నాప్ చేశా అండ్ లాస్ట్ కూడా నువ్వే. అన్న డబ్బులు తెచ్చిస్తే నాకు అది చాలు అని అంటాడు. మచ్ అనవసరంగా కాల్ చేయమని ఫోర్స్ చేశాను. కబీర్ నా కోసం వస్తాడో రాడో నాకు డౌట్ వచ్చి చేయమంటే వీడి ఆశలకి అంతు లేకుండా పోయింది. కబీర్ రాకపోతే పర్లేదు, వస్తే మాత్రం నా మూలంగా ఇరవై కోట్లు అని మనసులో షరియు ఆలోచిస్తుంటే వదినా నువ్వే నాకు కాల్ చేయమని చెప్పావు, ఇప్పుడు అన్నొచ్చి నాకు రెండు తగిలిస్తే నువ్వు పోయి అన్న వెనుక నిల్చుని నన్ను చూస్తూ నవ్వకు, నా క్రైమ్లో నీకు షేర్ ఉంది కనుక నువ్వు నాకు మద్దతు ఇవ్వాలి అని షరియు వైపు చూస్తూ అంటాడు ఆరు. నా బుద్ధి గడ్డి తిని నీ చేత ఆ కబీర్కి కాల్ చేపించాను, నా కర్మ కాకపోతే అని మనసులో అనుకుంటూ తప్పుతుందా చేస్తానులే అని అంది షరియు.
ఆరు మనసులో నవ్వుకుంటూ అనుకుంటాడు. నెమ్మదిగా ఒక్కొక్క స్టెప్ వర్క్ అవుతుంది. Thanks వదిన, నీ హెల్ప్తోనే ఈ స్టెప్స్ అన్నీ ఇక్కడి వరకు వేసుకొని వచ్చా అని మనసులో అనుకుంటూ షరియు ముందు చైర్లో కూర్చుంటాడు. షరియు ఆరు మాట్లాడుతున్న మాటలకి తల నిలువుగా ఊపుతున్నా మనసులో మాత్రం కబీర్ వస్తాడా రాడా, నిజంగా నా కోసం వస్తాడంటావా అని అనుకుంటూ మెయిన్ డోర్ వైపునే చూస్తుంది షరియు. కబీర్ ఎంతకీ రాకపోయేసరికి ఇంకేం వస్తారులే, ఆ ఇషిత మేడం వద్దు అనేసి ఉంటుంది అని మనసులో అనుకుంటూ, నిజంగానే ఆ ఇషిత మేడం చెప్పినట్లు కబీర్ నన్ను వాడుకొని అని మనసులో అనుకుంటూ ఉండగా ఆమె చెంపపై ముత్యంలా కన్నీరు కారుతుంటే ఆరు ఏమైంది వదినా అని ఆమె ముఖంపై చెయ్యి వేయబోతున్నాడో లేదో కబీర్ స్పీడ్గా వచ్చి how dare you to touch my wife అని అంటూ ఆరును వెనక్కి విసిరి బాధలో ఉన్న కబీర్కి షరియు ముఖంలో కన్నీరును చూసి గట్టిగా పంచింగ్ బ్యాగ్కి కొట్టినట్లుగా ఆరు కడుపుపై కొడుతుంటే షరియు భయంగా కబీర్ ముందుకు వెళ్ళి కబీర్ అని ఆమె మాట సరిచేస్తూ సార్ ప్లీజ్ లీవ్ హిమ్ అని కబీర్ భుజంపై చేయి వేస్తే ఎరుపెక్కిన కళ్ళతో షరియు వైపు చూసి నువ్వు నోర్ముయ్, ఇంకోసారి నీ నోటి నుంచి నన్ను సార్ అని పిలిస్తే చంపి భూమిలో పాతేస్తా అని షరియుకి చూపుడు వేలు చూపిస్తూ కోపంగా వార్నింగ్ ఇస్తాడు కబీర్. కబీర్ కొట్టిన దెబ్బలు పై చెయ్యి పెట్టుకుని చంపిన తర్వాత భూమిలోనే పొడుస్తారు అని నిల్చుంటూ అంటాడు ఆరు. కబీర్ కోపంగా ఆరు నోటిపై ఒక పంచ్ ఇస్తాడు. దెబ్బకి ఆరు ముక్కు నుంచి బ్లడ్ వస్తుంటే షరియు కంగారుగా ఆరు వైపు చూస్తూ ప్లీజ్ సార్ అని అంటుంటే నీకు నోరు మూయమని చెప్పానా లేదా, నువ్వు ఈ సార్ అని మాట అనడం వల్లనే నేను ఆ రోజు నిన్ను ఒంటరిగా విడిచి వెళ్ళాను, అది ఇక్కడికి దారి తీసింది. ఇంకొకసారి కానీ సార్ అని నీ నోట్లో నుంచి వింటే నాలుక చీల్చేస్తా అని చెప్తూ ఇంకో పంచ్ ఆరో ముఖంపై కొడుతూ చెప్తాడు కబీర్. ఓకే ఓకే కబీర్, సార్ మాత్రం అని పిలవను, ముందు ఆరును వదిలే, ఇంకా కొడితే పోయేలా ఉన్నాడు అని టెన్షన్తో ఆరు వైపు చూస్తూ అంది షరియు. నిన్ను నన్ను ఇంతగా ఇబ్బంది పెడితే వీడిపై జాలి పడుతున్నావేంటి షరియు అని ఇంకోటి కొట్టబోతుంటే ఆరు నన్ను ఏమీ ఇబ్బంది పెట్టలేదు కబీర్, జస్ట్ తనకి అమౌంట్ కావాలంటే నన్ను నేనెవరో తెలియకుండా కిడ్నాప్ చేశాడు, ఇన్ఫ్యాక్ట్ నన్ను ఆ హ్యూమన్ ట్రాఫికర్స్ నుంచి కూడా కాపాడాడు అని టెన్షన్లో స్పీడ్గా చెప్తూ కబీర్ వైపు చూసింది. కబీర్ అనుమానంగా ఆరు వైపు షరియు వైపు చూస్తూ నిజమేనా అని అంటాడు. అవునన్నా అని మళ్ళీ షరియుకి చెప్పిన పిట్టకథనే కబీర్కి కూడా వినిపిస్తాడు ఆరు. కబీర్కి ఆరు చెప్పిన పిట్టకథకి కొంచెం కూడా నమ్మబుద్ధి కాలేదు. కానీ ఆ డెవిల్ ఫేస్ మాస్క్ నుంచి షరియుని కాపాడాడు అని ఎక్కడో చిన్న సాఫ్ట్ కార్నర్తో ఆరు వైపు చూస్తూ నేను ఎంక్వైరీ చేపిస్తాను, షరియు చెప్పిన కథలు నాకేమైనా తప్పు అని తెలిస్తే మాత్రం అని కోపంగా ఆరు వైపు చూస్తాడు. ఆరు భయపడుతున్నట్లుగా నటిస్తూ ఓకే అన్నా అని అంటాడు. Now move from this room అని అంటాడు కబీర్. ఆరు ఆశ్చర్యంగా కబీర్ వైపు చూస్తూ ఆ ఎందుకు అలా చెప్తున్నాడో అని అంటాడు.
ఈ రూమ్ నుంచి బయటికి పో అని షరియు వైపు చూస్తూ ఆరుకి చెప్తాడు. ఆరు షరియు వైపు చూసి నవ్వుతూ ఆ సరే అన్న అని మా సాబ్ చెప్పినట్లే ఎంక్వైరీ చేపిస్తున్నాడు. చేపించుకొని ఆల్రెడీ అన్నీ ప్రీ ప్లాన్డ్గా సెట్ అయి ఉన్నాయి అని మనసులో అనుకుంటూ ముందుకు వెళ్తుంటే అలానే వెళ్ళేటప్పుడు డోర్ క్లోజ్ చేసి వెళ్ళు అని కబీర్ మాట వినిపించి ప్రేమ జంట అని నవ్వుతూ బయటకు వెళ్ళి తలుపు వేస్తాడు. షరియు అనుమానంగా కబీర్ వైపు చూస్తుంటే కబీర్ షరియు కళ్ళలోకి చూస్తూ ఆమెకి దగ్గరగా అడుగులు వేస్తుంటే షరియు ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తుంది. కబీర్ అని అంది. అని అంటూ ముందుకొస్తుంటే ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు అని అంది. ఇంతలో షరియు అడుగులు ఆమెకి వెనక గోడ తగలడం వలన ఆగిపోయింది. కబీర్ అని అతడిని ఆపుతూ ఆమె చేయిని అడ్డుగా ఇద్దరి మధ్యన పెట్టింది. ఎవరికి చెప్పి విల్లా నుంచి బయటికి అడుగు పెట్టావు అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు కబీర్. ఆ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయని షరియు ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి ఆ అని అంది. ఆ అదే ఆ రోజు ఎవరిని అడిగి బయటికి వెళ్ళావు అని అంటాడు. షరియు వెంటనే కోపంగా ముఖం ఇంకో వైపుకు తిప్పుకుంది. షరియు అని పిలుస్తాడు. షరియు కోపంగా కబీర్ వైపు ఒకసారి చూసి ముందుకు వెళ్తుంటే కబీర్ షరియు చెయ్యి పట్టి వెనక్కి లాగి గోడకు ఆనించి షరియుని మధ్యలో పెట్టి అతడి రెండు చేతులను ఆమెకు అటు ఇటువైపుగా చేతులు పెట్టి గోడకు అంచుతాడు. వెంటనే షరియు ముక్కు చిట్లిస్తూ మౌనంగా ముఖం పక్కకు తిప్పి అటువైపు చూస్తుంది. కబీర్ షరియు ముఖం గట్టిగా పట్టుకొని అతని వైపుకు తిప్పుతూ నేను మాట్లాడేటప్పుడు ముఖం ఇంకో వైపుకు తిప్పుకుంటే నాకు నచ్చదు అని కళ్ళలోకి చూస్తూ అంటాడు. మీరు ఇంకొకరిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు అని అంది. కబీర్ షరియుకి మరింత దగ్గరగా వెళ్ళి వేరే వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేస్తావా? ఏమి నీకు బుర్ర లేదా? దేవుడు నీకు బుర్ర ఎందుకు ఇచ్చాడు? వాడమనే కదా. ఎవరో వచ్చి ఏదో చెప్తే అది నమ్మేంత పిచ్చిదానివా అని కోపంగా అంటాడు. షరియు ముఖం చిట్లించుకొని నన్ను పిచ్చి అని అనకండి, నాకు నచ్చదు అని అంది. మరి నువ్వు చేసిన పనులు అలానే ఉన్నాయి అని అన్నాడు. మీకు ఇషిత మేడంకి మ్యారేజ్ అని మీ పేరెంట్స్ ఇద్దరు మాట్లాడుకున్నారంట కదా అని అంది. కబీర్ కోపంగా పళ్ళు కొరుకుతూ చంపేస్తాను ఇంకొకరి ముందు నిన్ను నువ్వు తక్కువగా చేసుకుంటే అని అంటూ కనుబొమ్మలు ఎగిరేస్తూ ఎవరు చెప్పారు, నేను నీకు చెప్పానా మా ఇద్దరికి మ్యారేజ్ అని అని అంటాడు. షరియు లేదని తల అడ్డంగా తిప్పుతుంటే మరెందుకు షరియు ఎవరో చెప్పినవి నమ్మి నువ్వు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టడం, నువ్వు ఒక్కసారిగా కనిపించకపోయేసరికి నాకు కాళ్ళు చేతులు ఆడలేదు తెలుసా, ఎందుకో తెలియలేదు, అంత భయం వేసింది అని బాధగా అంటాడు కబీర్. షరియుకి కబీర్ కళ్ళలో బాధ స్పష్టంగా కనిపిస్తుంటే నాకోసమే అంత బాధపడ్డారా అని మనసులో అనుకుంటూ ఎందుకు భయం వేసింది అని కబీర్కి దగ్గరగా వెళ్తూ అంది. కబీర్ బాధగా అదే కదా రాక్షసి తెలియడం లేదు అని అన్నాను అని అంటాడు.
షర్యుకి డెవిల్ మాస్క్ పెట్టుకున్నవాడు చెప్పిన మాటలు గుర్తొచ్చి అది నిజమేనా అని కబీర్ని అడుగుదాం అనుకుంది. కానీ ఎందుకో ఇది అడగవలసినంత మంచి టైం కాదులే అని ఆలోచిస్తూ కబీర్ వైపు చూసి, కబీర్ పాపం ఆరు ఇండియాలో చాలా హ్యాపీగా ఉండేవాడంట, కానీ ఇక్కడ వచ్చి బాగా ఇబ్బందులు పడుతున్నాడు, నీకు తోచినంత హెల్ప్ చేయవా ఆరుకి ప్లీజ్ అని అంది. కబీర్ అనుమానంగా కళ్ళు చిన్నవిగా పెట్టి, ఎందుకు వాడిపైన అంత కన్సల్టేట్ చూపిస్తున్నావు అని అంటాడు. షరియు తల గోక్కుంటూ, అలా ఏం కాదు కబీర్, కానీ నేను ఆరుకి మాట ఇచ్చాను అని ముఖం కిందికి దించుకొని అంది. కబీర్ ఏదో ఆలోచించి, సరే చూస్తానులే, కానీ నువ్వు నాకు కూడా ఒక మాట ఇస్తేనే అని అంటాడు. షరియు కబీర్ దేనికోసం తన దగ్గర నుంచి మాట తీసుకుంటున్నాడా అని మనసులో అనుకుంటూ దేనికి అని చిన్న పిల్లలా అంది. వెంటనే కబీర్ షరియు తలపై ఒక మొట్టికాయ వేసి పిచ్చి అని నవ్వుతూ అంటాడు కబీర్. షరియు పెదవి విరిచి ఏడుపు ముఖం పెట్టి, కబీర్ నన్ను అలా పిలవద్దని ముందే చెప్పాను కదా అని అంది. కబీర్ షరియు కళ్ళలోకి చూస్తూ షరియు చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని ఆమెను చూస్తుంటే కబీర్ వెచ్చటి శ్వాస షరియు ముఖంపై పడుతుంటే అప్రయత్నంగానే షరియు కబీర్కి మరింత దగ్గరగా వెళ్తుంది. అందరికీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తావు, మరి నాకు ఇక్కడికి వచ్చే ముందు ఇచ్చిన మాట మర్చిపోయావా అని షర్యును ఇంకో చేత్తో గోడకు లాక్ చేస్తూ అడుగుతాడు. కబీర్ శ్వాసకి ఉక్కిరి బిక్కిరి అవుతున్న షర్యుకి నోటి నుంచి మాటలు రాక లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. కబీర్ షర్యుని ఇంకొంచెం దగ్గరికి లాక్కుంటూ, అయితే నాకు ఇచ్చిన మాట గుర్తుందా నీకు అని అంటాడు. షర్యుకి కబీర్ శ్వాస వలన మనసంతా బటర్ఫ్లైస్ ఎగురుతున్నట్లుగా ఉంటే కబీర్ శ్వాస వెచ్చదనం నుంచి తప్పుకోవడానికి ఇద్దరికి మధ్యన చేయి పెట్టి గుర్తుంది అని నోటితో చెప్పలేక గుర్తుంది అని తల నిలువుగా ఊపింది. కబీర్కి షరియు ప్రవర్తిస్తున్న పద్ధతికి నవ్వొచ్చి చిన్నగా స్మైల్ ఇచ్చాడు. షరియు తలపైకెత్తుకుని కబీర్ను చూసే టైంకి కబీర్ నార్మల్గా ముఖం పెట్టి, నాకు నీ మౌన సైగలు అర్థం కావడం లేదు రాక్షసి, నోటితో చెప్పు అని ఇద్దరికి మధ్యన ఉన్న షరియు చేతులు రెండూ పట్టుకొని అడుగుతాడు. షరియు ఇంతకు ముందు ఎప్పుడు ఏ అబ్బాయికి అంత దగ్గరగా లేదు. ఇంతకుముందు కబీర్కి దగ్గరగా ఉన్న అది ఎప్పుడు ఇంతసేపు కూడా కాదు. దగ్గరగా ఉన్న అది గొడవ పడడానికే దగ్గరికి వచ్చేవాళ్ళు. కానీ ఈ దగ్గర మాత్రం ఇంకా ఫీల్ ఇస్తుంటే షరియుకు తెలియకుండానే సిగ్గుతో ఆమె చెంపలు వేడెక్కుతూ లైట్ పింక్ కలర్లోకి మారిపోయాయి. ఇంకా ఎక్కువసేపు కబీర్కి దగ్గరగా ఉంటే ఆమెలో ఆమెకు తెలియకుండానే ఎన్ని మార్పులు చోటు చేసుకుంటాయో అని భయంతో నవ్వుతూ కబీర్కి దూరంగా జరిగి, నేను మీకు ఇచ్చిన మాట నాకు చాలా చాలా బాగా గుర్తుంది అని చేతులు రెండు చాపుతూ అంది. కబీర్ కనుబొమ్మలు ఎగరేస్తూ, అంతగా బాగా గుర్తుందా అని అంటాడు.
నేను మీకు ఇచ్చిన మాట ఎందుకు మర్చిపోతాను అని అంటూ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోతుంటే వెంటనే కబీర్ మళ్ళీ షరియు చేయి పట్టుకుని షరియును డోర్ తీయకుండా అడ్డుగా నిల్చుని, మరి నాకు ఇచ్చిన మాట ప్రకారం నువ్వు నా మాట ఎప్పుడు విన్నావు అని అడుగుతాడు కబీర్. కబీర్ ఏంటిది, కావాలంటే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఇంతసేపు తలుపు వేసుకుని ఉంటే బయట ఉన్న వాళ్ళు మన గురించి ఏమనుకుంటారు, లే అడ్డుగా లే అని ముందుకొస్తుంటే ఏమనుకుంటారు, ఎవరు అనుకుంటారు అని అంటూ కబీర్ కనుబొమ్మలు ఎగరేస్తుంటే షరియు కబీర్ను చూస్తూ కబీర్ అని అంది. All of the sudden Kabir కోపంగా షరియు వైపు చూస్తూ ఆమెను డోర్కి ఆనించి, ఈసారి కానీ నువ్వు నాకు తెలియకుండా ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టాలి, అప్పుడు చూడు చంపేస్తా, నీ కోసం ఎంతలా వెతికాను అని బాధను మాటల్లో అణిచివేస్తూ, నువ్వు నాకు దగ్గరుండి నీకు ఏం కావాలంటే అది చేసుకో, నీకు నాపై కోపం వస్తే నేను నీపై ఎలా అరుస్తానో నువ్వు కావాలంటే నాపై అరువు, తిట్టు, గొడవపడు, నీకు మద్దతుగా మీ రుద్ర అన్నయ్య ఉన్నాడుగా, నీ బెస్ట్ ఫ్రెండ్ నిత్య ఉంది కదా, మా అమ్మ కూడా నీకే సపోర్ట్, కావాలంటే వాళ్ళను నాపైకి దండయాత్రకు పంపించు, ఇవన్నీ నాకు దగ్గరగా ఉండి మాత్రమే చేయు, అంతేకాని నాకు దూరంగా వెళ్ళాలని మాత్రం నీ ఆలోచనల్లోకి కూడా రానివ్వకు అని ఏదో తెలియని బాధతో కబీర్ చెప్తుంటే వెంటనే షరియు కళ్ళలో నీళ్లు పెట్టుకుని కబీర్ చేతులు పట్టుకుంటూ, ఒకవేళ నువ్వే నన్ను నీ నుంచి దూరం పోమని చెప్తే అని అంది. కబీర్ కొంతసేపు మౌనంగా షరియు వైపు చూస్తూ తల అడ్డంగా ఊపి, అలా నేనెప్పుడూ చెప్పను షరియు అని అంటాడు. షరియు కళ్ళలో నుంచి ముత్యాల్లా రాలుతున్న కన్నీటితో కబీర్ వైపు చూస్తూ, ఒకవేళ నువ్వు అలా చెప్తే అని మళ్ళీ అడిగింది. కబీర్ షరియు ముఖాన్ని అతడి చేతుల్లోకి తీసుకొని ముత్యాల్లా రాలుతున్న ఆమె కన్నీటిని బొటన వేలుతో తుడుస్తూ, ఒకవేళ అలాంటి పరిస్థితే వస్తే లాగిపెట్టి నా చెంపపై కొట్టు అని అంటాడు కబీర్. వెంటనే షరియు కబీర్ను గట్టిగా హత్తుకొని ఏడుస్తూ, అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాదు అని చెప్తూ కబీర్ గుండెలపై వాలుతూ అంది. కబీర్ కూడా షరియును మనస్ఫూర్తిగా హత్తుకొని, అలాంటి పరిస్థితి నేను ఎప్పుడూ నా రాక్షసికి తీసుకుని రాను అని ఆమెకు ధైర్యం కలిగేలా అంటాడు కబీర్. షరియు నవ్వుతూ అతడి భుజంపై చిన్నగా కొట్టి, నువ్వే రాక్షసుడివి అని అంది. షరియు ఇది వాళ్ళ ఇద్దరి మధ్యన ఉన్న ప్రేమకు మొదటి హగ్ అని మనసులో మురిసిపోతూ అనుకుంటుంటే, ఇది వాళ్ళిద్దరి మధ్య స్నేహానికి ఆరంభం అని కబీర్ మనసులో అనుకుంటూ ఉన్నాడు. కొంతసేపటికి ఇద్దరు రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రుద్ర కబీర్ వైపు చూస్తూ నవ్వుతుంటే ఆరు షరియుని చూస్తూ నవ్వుతాడు. రుద్ర కబీర్ దగ్గరికి వెళ్తూ కబీర్ చేతిలో ఒక ఫైల్ పెట్టి, బాస్ నుంచి రొమాంటిక్ మోడ్లో ఉన్నట్లున్నారు అని ఒక్క కబీర్కి వినిపించేలా అంటాడు రుద్ర. కబీర్ చిరాగ్గా రుద్ర వైపు చూస్తూ ఫైల్ ఓపెన్ చేస్తాడు. మీరు రూమ్లోకి వెళ్ళినప్పుడే నవీన్ ఈ ఆరు కోసం ఎంక్వైరీ చేయించిన ఫైల్ తీసుకొని వచ్చాడు. అండ్ నేను కూడా కొద్దో గొప్ప ఈ ఆరు కోసం ఫైట్స్, బెట్టింగ్లో పేరు విన్నాను, డైలీ బాక్సర్ అని అంటాడు రుద్ర. కబీర్ ఫైల్ మొత్తం చూస్తాడు. అందులో ఆరు బెట్టింగ్ ఫైట్స్లో ఒక్కసారి కూడా ఎవరి చేతిలో ఓడినట్లు లేదు. ఆరు దగ్గరికి వెళ్ళి నువ్వు చరిత్రనే సృష్టించావు, అంత మంచి ఫైటర్వా, ఒక్కసారి కూడా ఓడిపోలేదు అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు కబీర్. ఆరు ఒకసారి షరియు వైపు చూసి మళ్ళీ కబీర్ వైపు చూస్తూ ఏదో మీలాంటి వాళ్ళ దయన్నా అని అంటాడు ఆరు. మరింత మంచి ఫైటర్ అయి ఉండి ఎందుకు స్పోర్ట్స్లో పా పార్టిసిపేట్ చేయకుండా ఇలా బెట్టింగ్స్లో నీ స్కిల్స్ను వేస్ట్ చేస్తున్నావు అని అడుగుతాడు కబీర్. సాబ్ చెప్పినట్లు ఈ కబీర్ బుర్రలో ఏముందో ఎవడు అంచనా వేయలేడు చ అని ఆలోచిస్తుంటే హలో మిస్టర్ అని కబీర్ అంటుంటే ఆరు కబీర్ పేరు ఆరు మిస్టర్ ఆరు అని పేరు చెప్తూ చిన్న స్మైల్తో అంది షైర్యు. కబీర్ ఒకసారి షరియు వైపు చూసి మళ్ళీ అతడి చూపును ఆరు వైపుకి మళ్ళించి చెప్పు మిస్టర్ ఆరు అని అంటాడు కబీర్. అది అన్న నేను నాకు ఇక్కడ ఉన్న అప్పులు తీర్చేసి ఇండియాకి వెళ్ళిపోదాం అని బెట్టింగ్స్లో జాయిన్ అయ్యానన్నా, కానీ అని ఆగిపోతే పాపం చాలా కష్టపడుతున్నాడు ఆరు అని మళ్ళీ మాట్లాడుతూ అంది షరియు. కబీర్ దీర్ఘంగా శ్వాస తీసుకుని మళ్ళీ ఫైల్లోకి చూపు తిప్పి నవీన్కి కాల్ చేస్తాడు. నవీన్, are you sure ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కరెక్టేనా అని అడుగుతాడు కబీర్. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కరెక్ట్నే సార్, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి అని అంటాడు నవీన్. ముందు నుంచి ఆ ప్రూఫ్స్ కోసమే కదా అంత బాధపడ్డాను అని మనసులో ఆరు అనుకుంటూ ఉండగా షరియు ఆరు ఆరు అని సైగ చేసి ఆరుని పిలుస్తూ ఏం పర్లేదు ఆల్ is well అని సైగ చేసి ఆరు వైపు చూసి స్మైల్ ఇచ్చింది. ఆరు తల చిన్నగా బెండ్ చేసి ఏదో నీ దయ వదినా అని సైగ చేస్తాడు. షరియు ఆరు యాక్షన్స్కి నవ్వుతుంది. వీరిద్దరి యాక్షన్స్ మౌనంగా గమనిస్తున్న కబీర్, రుద్ర ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కబీర్ ఆరు దగ్గరికి వెళ్ళి ఆరు అని పిలుస్తాడు. ఆ అన్న, నువ్వు నాకు డిమాండ్ చేసిన అమౌంట్ కంటే నేను నీకు ట్రిపుల్ ఇస్తాను అని అనగానే ఆరు నవ్వుతూ నిజంగానేనా అన్నా అని మురిసిపోతుంటే షరియు కూడా కబీర్ మాట విని ఆశ్చర్యంగా నోరు తెరిచి ఇరవై కోట్లకి ట్రిపుల్ అమౌంటా వామ్మో అని షాక్ కొట్టినట్లు కబీర్ ఆరు వైపు చూసింది. ఆరు సంతోషంగా షరియు వైపు చూస్తుంటే షరియు కంగ్రాట్స్ అని క్లాప్ చిన్నగా కొట్టి సైగతోనే అంది. కబీర్ షరియు వైపు చూస్తూ కానీ నాది ఒక కండిషన్, దానికి ఓకే అంటేనే నేను ఆ ట్రిపుల్ అమౌంట్ నీకు ఇస్తాను అని అంటాడు కబీర్. ఆరు కనుబొమ్మలు చిట్లించి ఏంటన్నా అది అని అంటాడు. కబీర్ మళ్ళీ ఒకసారి అతడి చూపు షరియు వైపుకు తిప్పి రేపు ఈ ప్లేస్కి వస్తే చెప్తాను అని ఒక అడ్రస్ ఉన్న విజిటింగ్ కార్డ్ ఆరు చేతిలో పెడతాడు. ఆరు కన్ఫ్యూజన్గా కబీర్ వైపు ఒకసారి షరియు వైపు ఒకసారి చూస్తాడు. షర్యుకి కబీర్ తనను ఒక స్నేహితురాలుగా చూస్తున్నాడు అనే విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? అండ్ కబీర్ ఏం ఆలోచించి ఆరుకి ఆ విజిటింగ్ కార్డ్ ఇచ్చాడు? అంత ట్రిపుల్ అమౌంట్ అంటే ఏదైనా ప్లాన్ అయ్యి ఉంటుందా అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.